హలో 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 తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయల్ రేవంత్ రెడ్డి గారు సంకల్పించిన ఈ రోషయ్య గారి విగ్రహావిష్కరణ సభలో పాల్గొందుకు పెంచేసిన పెద్దలు ఆనరబుల్ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమవర్క గారు ఆనర్బుల్ ఎంపీ మల్లికార్జున ఖర్గే గారు ఆనబుల్ ఎంపీ కేసీ వేణుగోపాల్ గారు ఇంకా ఎందరో పెద్దలు అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతోంది వేదిక రోషై గారి జీవన ప్రస్థానంలోని అడుగుల శబ్దంగా కదిలే యుద్ధం నిరుపేదల తను నిలువు స్వాగతం అంటూ తెలంగాణ చిత్తం ఎగిరే కాంగ్రెస్ కదిలేను నిత్యం గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని గౌరవనీయులైన పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారిని గౌరవ పెద్దలు కేసీ వేణుగోపాల్ గారిని ఆనర్బుల్ డిపిటీ సీఎం ఆనర్బుల్ మినిస్టర్స్ అందరినీ స్వాగతిస్తూ ఉన్నారు పెద్దలు కేవీపీ రామచంద్రరావు గారు టీజీ వెంకటేష్ గౌడ్ గారు ఇంకా ఎందరో పెద్దలు పెంచేసి ఉన్నారు ఇప్పుడు దయచేసి అందరూ కళాకారులు కళాకారులు ఒక్క నిమిషం ఆపండి కళాకారులు అదిగో కొనిజేతి రోషయ్య గారి విగ్రహం ఆరు దశాబ్దాల ప్రజా సేవలు పదహారు మార్లు బడ్జెట్ బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఒక కీర్తిని ఆ మూర్తిలో మనం ప్రస్ఫుటంగా చూడగలుగుతూ ఉన్నాం ఇప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు મેં રિક્વેસ્ટ થી મલ્લિકાજુન ખરગે સર ટુ ઇનોગ્રેટ ધ પ્લેક આઈ રિક્વેસ્ટ ઓનરેબલ સીએમ અનુવડ દીપ્તી સીએમ અનુવ મલ્લિકાજુન ખરગે ગર ઓનરેબલ કેસી વેણગોપાલ ગર ટુ કમ નિયર ધ પ્લેક મેં રિક્વેસ્ટ થી ખરગે સાબ ટુ ઇનોગ્રેટ ધ પ્લેક ખરગે ગર ઈ શિલાફલકા ન આવિશકરીસ્તારુ నామ ఫలకాన్ని ఆవిష్కరించిన తర్వాత తెలంగాణ సాంగ్ ఉంటుంది అందరం లేచి నిలబడి మన తెలంగాణ జయధ్వానాల్ని రోజు రోజేఖర్ ఉభయ తెలుగు రాష్ట్రాలకే కాదు ఎవ దేశానికే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా వచ్చిన్నారు వారి అభిమానుల అన్యాయులు మే నా రిక్వెస్ట్ మల్లికార్జున ఖర్గే గారు గౌరవీయులైన ముఖ్యమంత్రి గారు డిప్టీ సీఎం గారు ఇంకా మంత్రివర్యులందరి సమక్షంలో ఖర్గే సార్ ఈజ్ ఇనాగ్రేటింగ్ ద ప్లేక్ ఆ తర్వాత అందరం ఎవరి స్థానంలో వాళ్ళు క్రమశిక్షణతో నిలబడదాం ఐ రిక్వెస్ట్ ఆఫ్ యూ టు స్టాండ్ ఇన్ డిసిప్లిన్ వే జయ జయ హే తెలంగాణ ప్రజా పాలన ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా కూర్చొని రూపకల్పన చేయించిన పాటను ఇప్పుడు యావత్ తెలంగాణ గుండెల్లో మారుమోగుతోంది జయ జయ హే తెలంగాణ జనని జయ కేతన్ హలో గౌరవనీలైన ముఖ్యమంత్రి గౌరవనీయులైన పెద్దలు ఇప్పుడు గౌరవనీయులైన మంత్రివయ్యులు పొన్నం ప్రభాకర్ గారు గౌరవ మంత్రి వాళ్ళు దుమ్పల్లి కృష్ణారావు గారు గౌరవ పెద్దలు హనుమంతరావు గారు రోజే గారి కుటుంబ సభ్యులు మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు కార్పొరేటర్ గారు ఆనరబుల్ మినిస్టర్ శ్రీధర్బాబు గారు అడ్లు లక్ష్మణ్ గారు పెద్దలు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారు కెవీపీ రామచంద్రరావు గారు అందరూ విగ్రహం దగ్గరకు వెళ్లి ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ అందజేస్తారు Hello.